అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ Mee Krishnamma Kathalu channel తరపున స్వాగతం, సుస్వాగతం. మీరు వినబోతున్న కథ పేరు ఆ రాత్రి. రచన బొడ్డేడ బలరామస్వామి గారు. ఆ రాత్రి వెన్నెల జాడలేని నల్లని రాత్రి, సకల జీవరాశులను వణికిస్తున్న చల్లని రాత్రి, దట్టంగా మంచు కురుస్తున్న నడిరాత్రి, అంతటా నిశ్శబ్దం అలుముకున్న కాళరాత్రి. ఊరికి దూరంగా ఒంటరిగా దీనంగా చిన్న గుడిసె, సన్నగా బాధగా వెలుగుతున్న దీపం బుడ్డి, కిర్రు కిర్రుమంటూ మూలుగుతున్న కుక్కి మంచం, చిక్కి శల్యమైనట్లు పీలికలు దేలిన చిరుగుల బొంత, దానిమీద అటూ ఇటూ దొర్లుతూ హృదయ విదారకంగా ఆక్రందిస్తున్న ఒంటరి అబల, నొప్పులకు తాళలేక బిగ్గరగా రోదిస్తున్న నిండు చూలాలు. కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందో లేక పేగులు బిడ్డ మెడకు చుట్టుకుపోయాయో తెలియదు కాని 2 గంటల నుంచి ప్రసవ వేదన అనుభవిస్తోంది. నరకాన్ని చవిచూస్తోంది. ఆమె గుడిసె జనవాసాలకు దూరంగా ఉండడంతో ఆమె రోదన అరణ్యరోదనగానే మిగిలిపోతోంది. బిడ్డను కనడానికి ఆమె గింజుకుని గింజుకుని అలసిపోయింది. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయాయి. పళ్ళు బిగబట్టి పిడికిళ్లు బిగించి కాళ్లను మంచం కోళ్లకు తన్నిపెట్టి నిస్సహాయంగా నిస్సత్తువుగా పడి ఉంది. తన మీద దయతలచమని ముక్కోటి దేవతలను మూగగా ప్రార్థిస్తోంది ఆమె. కడుపులోని బిడ్డను క్షేమంగా భూమ్మీద పడేయమని దయనీయంగా వేడుకుంటోంది. తన భర్త ప్రతిరూపాన్ని ఆ బిడ్డలో చూసుకునే అదృష్టం కలిగించమని అతి దీనంగా ప్రాధేయపడుతోంది. సాయం కోసం ఆశగా ఆర్తిగా అశోకవనంలోని సీతల, కౌరవ సభలోని ద్రౌపదిలా ఎదురుచూస్తోంది. ఆమె పేరు గంగ. శివుడి జటాజాటంలో బంధించబడిన గంగను భూమ్మీదకు తీసుకురావడానికి భగీరథుడు ఎంత కష్టపడ్డాడో, మేనత్త అధీనంలో ఉన్న ఈ గంగను భార్యగా తన గుడిసెకు తీసుకురావడానికి కూడా అంతలా కష్టపడ్డాడు శివుడు. కల్లుగీత కార్మికుడైన శివుడు పుట్టి బుద్ధెరగక ముందే అతడి అయ్య చెట్టుపై నుంచి కిందపడి పైకెళ్ళిపోయాడు. ఎదిగిన తర్వాత అతడి తల్లిని కూడా ఏదో మాయదారి రోగం వచ్చి తీసుకుపోయింది.
దాంతో ఒంటరివాడైపోయాడు శివుడు. ఒంటరితనం పోగొట్టుకోవడం కోసం ఓ తోడు తెచ్చుకోవాలనుకున్నాడు. ఆ సమయంలోనే శివుడికి పొరుగురులో గంగతో పరిచయం ఏర్పడింది. ఎర్రగా బుర్రగా ఉన్న గంగను చూసి శివుడు మనసు పారేసుకున్నాడు. జీవితాంతం తనకు తోడుగా ఉండమని గంగను అభ్యర్థించాడు. నవమన్మధుడిలా ఉండే శివుడిని చూసి గంగ కూడా ఇష్టపడింది. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కాని గంగ మేనత్త లంకిణిలా అడ్డుపడింది. చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని పోగొట్టుకుంది గంగ. మేనత్తే ఆమెను పెంచి పెద్ద చేసింది. తన కొడుకు భిక్షపతికిచ్చి పెళ్లి చెయ్యాలని ఆశపడింది. వాడు పచ్చి తాగుబోతూ తిరుగుబోతూ. గంగకు అతడంటే ఏవగింపు. శివుడిని తప్ప భిక్షపతిని చేసుకోనని తెగేసి చెప్పింది. గంగ మనసును విరిచేశాడని శివుడి మీద తాండవమాడింది మేనత్త. ఉక్రోషంతో కొడుకును ఉసిగొల్పింది. శివుడి మీద కత్తి దూశాడు భిక్షపతి. అంతకు సమానంగానే జవాబు చెప్పాడు శివుడు. వ్యవహారం నరుక్కునే వరకు రాకముందే రెండూళ్ల సర్పంచులు రంగప్రవేశం చేశారు. ఇద్దరికీ సర్ది చెప్పారు. గంగ ఇష్టప్రకారం శివుడికిచ్చి గుళ్ళో పెళ్లి చేసి కాపురానికి పంపించారు. శివుడు గంగను నెత్తిమీద పెట్టుకుని చూసుకున్నాడు. గంగ శివుడిని గుండెల్లో పెట్టుకుని లాలించింది. ఏడాది తిరిగేసరికి గంగ నీళ్లోసుకుంది. తన అమ్మ అయ్య తిరిగి తనకే బిడ్డలుగా పుడతారని పొంగిపోయాడు శివుడు. కాలు కింద పెట్టనీయకుండా గంగను మురిపెంగా చూసుకున్నాడు. కాన్పుకు పట్నం ఆసుపత్రికి తీసుకెళ్లడానికి డబ్బులు పోగేశాడు. ఓ రోజు శివుడు ఈతకల్లు విప్పి చెట్టు కింద కూర్చుని అలుపు తీర్చుకుంటున్నాడు. అంతలో భిక్షపతి కళ్ళు కోసం వచ్చాడు. అమృతం లాంటి అతడి మాటలకు శివుడు పొంగిపోయాడు. పాత వైరం మరచిపోయాడు. తాగినంత కళ్ళు పోశాడు భిక్షపతికి. నిషా నషాళానికెక్కే వరకు పూటుగా తాగిన భిక్షపతి ఒక్కసారిగా ఉన్మాదిలా మారిపోయాడు. కళ్ళు గీసే కత్తిని శివుడి దగ్గర్నుంచి దౌర్జన్యంగా లాక్కున్నాడు. ఏరా లండీ కొడకా, నా గంగను మనువాడతావా? దాన్ని నా కాకుండా చేస్తావా? ఇయ్యాల నా చేతిలో నీకు సావు మూడిందిరా. నిన్ను నరికేసి నా పగ తీర్సుకుంటును. నన్ను కాదన్న ఆ దొంగముండ కుల్లి కుల్లి ఏడ్సేలా చేస్తను అంటూ విషం కక్కాడు. శివుడు ఆ హఠాత్ పరిణామానికి హడలిపోయాడు. భయంతో భిక్షపతి కాళ్లమీద పడిపోయాడు. ఒరే బిచ్చపతి, గంగ నీళ్ళోసుకుందిరా. నన్ను సంపేస్తే అది ఒంటరైపోతుందిరా. నీ కాళ్ళట్టుకుంతను, నన్ను ఒగ్గేయిరా అంటూ ఏడుస్తూ బ్రతిమలాడాడు.
పగతో రగిలిపోతున్న భిక్షపతికి శివుడి ఆక్రందన చెవికెక్కలేదు. పాశవికంగా, అతి క్రూరంగా ఒకే ఒక్క వేటుతో శివుడి తల తెగిపడేలా నరికేశాడు. పోలీసులకు చిక్కకుండా ఎక్కడికో పరారయ్యాడు. శివుడి చావు వార్త విని హతాశురాలయ్యింది గంగ. నెత్తి నోరు బాదుకుంది. శవం మీద పడి గుండెలు పగిలేలా రోదించింది. తన కాన్పు కోసం శివుడు కూడబెట్టిన డబ్బు అతడి అంత్యక్రియలకు, కర్మకాండలకు ఖర్చు చేసేసింది. అందరికీ తలలో నాలుకలా ఉండే శివుడి మరణం ఆ ఊరిని తీవ్రంగా కలచివేసింది. గంగకొచ్చిన కష్టానికి చలించిపోయింది. నెలలు నిండుతున్న ఆమెకు అండగా నిలవాలని ఊరు ఊరంతా తీర్మానించింది. దాంతో ఆమె పురుడు ఖర్చులకు, పోషణ ఖర్చులకు ఆ ఊరు జనం చందాలేసుకున్నారు. ఆమెను దగ్గరుండి చూసుకోవడానికి, పురుడు పోయడానికి మంత్రసాని రంగమ్మను జీతానికి కుదిర్చాడు సర్పంచ్ దాలినాయుడు. ఆ రోజు ఆ ఊళ్ళో మరిడమ్మ జాతర. కూతురు అల్లుడు వచ్చారని రంగమ్మ ఆ రాత్రికి గంగకు తోడుగా పడుకోవడానికి రానన్నది. గంగకింకా నొప్పులొస్తున్న సూచనలు కనిపించడం లేదు. అందుకే గంగ కూడా సరేనన్నది. రోజంతా జాతరలో పాల్గొని ఊరి జనం అలసిపోయారు. ఆ రాత్రి గాఢ నిద్రలోకి జారుకున్నారు. ఆ సమయంలోనే గంగకు నొప్పులు మొదలయ్యాయి. చిరుగాలి పెనుగాలిగా మారినట్లు, చిరుజల్లు జడివానగా రూపాంతరం చెందినట్టు చిన్నగా మొదలైన నొప్పులు అంతకంతకు తీవ్రమయ్యాయి. భరించలేని స్థాయికి చేరుకున్నాయి. ఆ రాత్రి సుదీర్ఘంగా, భయంకరంగా సాగుతోంది. అంతలో నిశ్చలంగా ఉన్న చెరువులో పిడుగుపడ్డట్టు, ప్రశాంతంగా ఉన్న అడవిలోకి పెద్దపులి ప్రవేశించినట్టు హఠాత్తుగా పెద్ద అలజడి, కలకలం, ఏవో అరుపులు, కేకలు, గోల. ఊరు ఊరంతా నిద్రలోంచి మేల్కొంది. ఎవరినో కోపంగా, ద్వేషంగా తరుముతోంది. దొంగ, దొంగ, పట్టుకోండి, ఆ నా కొడుకుని సంపియండి, సంపియండి. ఆ అరుపులు గంగ చెవులకు లీలగా సోకాయి. చెవుల్లో అమృతం పోస్తున్నట్టుగాను, పోతున్న ప్రాణం తిరిగొచ్చినట్టుగాను అనిపించింది. పురిటి నొప్పులను మౌనంగా భరిస్తూ చెవులు రిక్కించి శ్రద్ధగా వింటోంది. ఆ అరుపులు గుడిసె సమీపంలోకి రాగానే గట్టిగా అరచి ఏడ్చి తను ఆపదలో ఉన్నానన్న సంకేతం ఇవ్వాలని ఆశగా ఎదురుచూస్తోంది.
అంతలో గుడిసెలో ఏదో శబ్దం. గంగ ఉలిక్కిపడి చూసింది. ముసుగు కప్పుకున్న నల్లని ఆకారం ఆయాసంతో వగరుస్తోంది. గంగకు ఆ ఆకారం దొంగని తెలిసిపోయింది. భయంతో నోరు తెరవబోయింది. అంతలో ఆ నోటిని ఎడం చేత్తో గట్టిగా మూసేశాడు దొంగ. మరో చేతిలో ఉన్న నగల మూట మంచం కింద పడేసి మొల్లోంచి కత్తి తీసి పీక మీద పెట్టాడు. ఒసేయ్, అరిసినవా పేక్ కోసేత్తను, అట్టాగే కదలకుండా పడుండు అంటూ నెమ్మదిగా గద్దించాడు. గంగ బిత్తరపోయింది. భయంతో బిగుసుకుపోయింది. దొంగ మొరటు చేయి ఆమె నోటిని బలంగా అదిమిపెట్టి ఊపిరాడకుండా చేస్తోంది. పీక మీది కత్తి కంఠం మీద చిన్నగా ఘాటు పెడుతోంది. మరోవైపు ప్రసవ వేదన ఆమెకు నరకం చూపెడుతోంది. అరుపులు గుడిసెను సమీపించాయి. దొంగ గుండెలు టపటపా కొట్టుకున్నాయి. అతడి ఎడమ చెయ్యి మరింత మొరటుగా గంగను అదిమింది. ఆమె కుడితిలో పడ్డ ఎలుకలా గిలగిలా కొట్టుకుంటోంది. ఆ దొంగనా కొడుకు మన కళ్ళు గప్పి పారిపోనాడు. ఆడిటేపు నేడు, ఆటేపున్నాడేమో. ఓ గొంతు సందేహం వ్యక్తం చేసింది. అవును, ఆడటే పెళ్ళుంటడు, బేగటు పరిగెత్తండి పరిగెత్తండి మరో గొంతు సమర్థిస్తూ తొందర చేసింది. అరుపులు క్రమంగా దూరమయ్యాయి. దొంగ మనసు కుదుటపడింది. గంగ నోటి మీద నుంచి చేతిని తీసేసి కత్తిని మొల్లో దోపుకున్నాడు. గంగ కాస్త తెప్పరిల్లింది. గుండెల నిండా ఊపిరి పీల్చుకుంటూ దొంగను ఎగాదిగా చూసింది. అంత కష్టంలోనూ ఆమె మొహం కోపంతో ఎర్రబడింది. కళ్లల్లో క్రౌర్యం బుసలు కొట్టింది. గుండెల్లో నిక్షిప్తమై ఉన్న పగ లావాలా ఒక్కసారిగా బయటకు ఎగజిమ్మింది. నగలమూట అందుకుంటున్న దొంగ చెంపను శక్తినంతా కూడదీసుకుని చెళ్ళుమనిపించింది. అతడి గుండెలు చీల్చడానికి చేతిలో కత్తి లేనందుకు చింతించింది. ఊహించని సంఘటనకు దొంగ క్షణకాలం బిత్తరపోయాడు. వెంటనే తేరుకుని, ఈ గుడ్డెలుగులో నాను బెచ్చపతినని భలేగా తెలిసేసుకున్నావు అన్నాడు దొంగ ఉరఫ్ భిక్షపతి చెంప నిమురుకుంటూ. ఓసే లంజ, గోబ గుయ్యమనిపించినవు గదే, సింత సచ్చినా నీకింకా పులుపు సావనేదే. నిన్ను కూడా ఆ నా కొడుకు దగ్గరకే అంపెత్తానుండు, ఆయిగా ఇద్దరు కైలాసంలో కాపురం చేసుకుందరుగాని అంటూ వికృతంగా నవ్వాడు. మొల్లోని కత్తి తీసి గంగ పొట్టలోకి దించబోయి ఆగిపోయాడు. అంతవరకు ఉగ్గబట్టి ఉన్న గంగ సూదులతో గుచ్చుతున్నట్టుగా వస్తున్న నొప్పులను భరించలేక లుంగ చుట్టుకుపోతోంది. కాళ్లను ముందుకు వెనక్కి ఆడిస్తూ గిలగిలా తన్నుకుంటోంది. బిడ్డ బయటకు రావడానికి చేతులతో పొత్తి కడుపును గట్టిగా ఒత్తుకుంటోంది. అమ్మా అంటూ గావు కేకలు పెడుతూ చిరుగుల బొంతను మరింతగా చింపేస్తోంది.
దయనీయమైన ఆమె స్థితికి భిక్షపతి ఒక్క క్షణం జాలిపడ్డాడు. మరుక్షణం కసాయిగా మారిపోయాడు. కత్తిని తిరిగి మొల్లో దోపుకొని, సస్తావే, నిన్ను సంపే పనే నాకు లేకుండానే సస్తావు. బిడ్డను కనడానికిలా గింజుకొని గింజుకొని సస్తావు. నన్ను సీకొట్టి ఆడికి జై కొట్టినందుకు నువ్విట్టాగే సావాలి అంటూ వికృతంగా నవ్వాడు. గంగ ప్రసవ వేదనను రాక్షసంగా వీక్షిస్తూ వినోదిస్తూ నిలబడ్డాడు భిక్షుపతి. శివుడిని చంపేశాక పోలీసుల నుంచి తప్పించుకోవడం కోసం ఎన్నో ఊళ్ళు తిరిగాడు. తాగడానికి తినడానికి డబ్బుల్లేక అల్లాడిపోయాడు. చివరకు చిల్లర దొంగతనాలు మొదలుపెట్టాడు. ఆ దొంగతనాలు అతడికి తృప్తినివ్వలేదు. ఏదన్నా పెద్ద దొంగతనం చేసి ఎటన్నా దూరంగా పోయి బ్రతకాలనుకున్నాడు. దాంతో ఆ ఊరొచ్చి లాఘవంగా దాలినాయుడి ఇంట్లోకి దూరి బీరువా పగలగొట్టేశాడు. నగలన్నీ మూటకట్టి పారిపోతున్న సమయంలో దాలినాయుడు భార్య కంటపడ్డాడు. దొంగ దొంగ అని గట్టిగా అరిచిందామె. అంతే, క్షణాల్లో ఊరు ఊరంతా నిద్ర మేల్కొని అతడి వెంట పడింది. తప్పించుకోవడానికి గంగ గుడిసెలోకి దూరాడు భిక్షపతి. పొత్తి కడుపు పగిలిపోతుందేమో అన్నంతగా వస్తున్న నొప్పులకు గంగ బేగిలిపోయింది. గజగజా వణికించే అంత చలిలోనూ ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. శివుడి ప్రతిరూపాన్ని సజీవంగా భూమ్మీదకు తీసుకురాలేనన్న బాధ ఆమెను చుట్టుముట్టింది. ఆ క్షణంలో ఆమెకు భిక్షపతి మీద కోపం కంటే ఆ బాధే ఎక్కువగా ఉంది. మరో మనిషి సాయం లేకుండా తనకు కాన్పు జరగదని అర్థమైంది. శివుడు మళ్ళా పుట్టాలా, తన బతుకు మళ్ళా సిగురించాలా, అందుకు తన పచ్చని కాపురాన్ని సిదిమేసినోన్నే రచ్చించమని ఏడుకోవాలా. తనకంతకంటే ఏరే దారే లేదు అని తన మనసుకు సర్ది చెప్పుకుంది గంగ. పగను కోపాన్ని పురిటి బాధతో పాటే అణిచిపెట్టి భిక్షపతి వైపు దైన్యంగా చూసింది. ఓరే బిచ్చపతి, కాపాడ్రా, కడుపులో ఉన్న శివుడి ప్రతిరూపానికి జీవం పోయిరా, బేగెళ్ళి మంత్రసాని రంగమ్మను తీసుకునిరారా, అలా చేసి నువ్వు చేసిన పాపాన్ని కోస్తన్నా కడిగేసుకోరా, నువ్వు మడిసివేనని నిరూపించుకోరా అంటూ చేతులు జోడించి దండం పెట్టింది. భిక్షపతి కుత్సిత హృదయం కాస్తైనా కరగలేదు. అంగుళమైనా అడుగు ముందుకు పడలేదు. గంగవైపు చీత్కారంగా చూస్తూ, ఒడ్డున పడ్డ సేప గిలగిలా కొట్టుకుని సచ్చినట్టు నువ్వు సస్తే చూడాలని నానాశపడుతుంటే కాపాడమని దండం ఎడతావేటే ఎర్రిగంగా.
ఈ బిచ్చపతి నాగుపాములంటాడు. పగబడితే కాటేస్తాడే తప్ప సాయం సేయమన్నా సేయడు అన్నాడు వికటాటహాసం చేస్తూ. అంతలో దూరం నుంచి జనం అరుపులు వినిపించాయి. భిక్షపతి బెదిరిపోతూ, నీ సావు చూసే అదృష్టం నాకు నేదే, ఎట్టాగే తెల్లార్లు గిలగిలా తన్నుకుంటూ కడుపు పగిలిస్తావు ఉక్రోషంగా అని నగల మూటతో గాబరాగా గుడిసెలోంచి బయటకొచ్చి చిక్కని చీకట్లో కలిసిపోయాడు. తుఫాన్లో చిక్కుకుని గమ్యం లేకుండా సాగిపోతున్న నావల అడ్డదిడ్డంగా పరుగు తీస్తున్నాడు భిక్షపతి. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఓ గొడ్లపాక దగ్గర ఆగిపోయాడు. కట్టుకొయ్య నానుకుని అలుపు తీర్చుకుంటూ బీడీ నోట్లో పెట్టుకుని అగ్గిపుల్ల వెలిగించాడు. ఆ మసక వెలుగులో అతడికి ఈనుతున్న ఓ ఆవు కనిపించింది. పెయ్య సగం వరకు బయటకొచ్చింది. మిగతా సగం బయటకు రాక ఆవు ఆపసోపాలు పడుతోంది. ఏనడానికి తెగ గింజుకుంటోంది. అతడికి గంగ అసహాయ రూపం కళ్ల ముందు కదలాడింది. ఆమె చేసిన ఆర్తనాదాలు చెవుల్లో గింగురుమన్నాయి. అవి అతడి అంతరాంతరాల్లో దాగి ఉన్న మానవత్వాన్ని తట్టిలేపాయి. ఆమె అన్న మాటలు అతడి ఆలోచనలను రేపాయి. అంతర్మథనానికి దారితీశాయి. నాను మడిసినేనా లేక రగతం రుచి మరిగిన జంతువునా? జంతువునే. లేకపోతే ఓ నిండు జీవాన్ని అన్యాయంగా బలెందుకు తీసుకుంటను? పురిటి నొప్పులతో సావు బతుకుల మీదున్న గంగను ఒంటరిగా ఒగ్గేసి ఇలాగ ఎందుకొచ్చేత్తను? మడిసి పుట్టుక పుట్టి జంతువులా ఉంటే లాభమేటి? గంగెవరు? నా మేనమామ కూతురు కాదేటి? ఇంతప్పుడు నుంచి కలిసి ఆడుకున్నోళ్ళం కాదేటి? దాన్ని నానిష్టపడ్డాను, అది నన్ను ఇష్టపడలేదు. బుర్రలేనోణ్ణి, అది నన్నెలాగ ఇష్టపడుతుంది? నానేమన్నా శ్రీరామచంద్రుణ్ణా? కాదే, చెడు తిరుగుళ్ళు తిరిగిన ఎదవన్నారు ఎదవని. ఏ ఆడపిల్లైనా అట్టంటోణ్ణి మనువాడుతుందా? ఆడదుగాక ఆడదు. గంగా అంతే. ఆ మాత్రానికే దాని బతుకుని బుగ్గిపాలు చేసేసినాను. దానికి పుట్టెడు ఇచ్చారాన్ని మిగిల్చేసినాను. నానిప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలా? ఆలస్యం లేకుండా బేగలగెత్తి రంగమ్మను గంగ గుడిసెకు తీసుకెళ్లాలా? గంగ పానం కాపాడాలా? దాని కడుపులోని జీవానికి పానం పొయ్యాలా? ఊర్లో వాళ్ళు కొట్టి చంపేసినా పర్లేదు, మక్కిలెరగ్గొట్టి పోలీసోళ్లకు ఒప్పచెప్పినా పర్లేదు. నాను జంతువుని కాదు, మడిసినని నిరూపించుకుంతను. చేసిన పాపం కూసింతన్నా కడిగేసుకుంతను.
భిక్షపతిలో అంతర్మథనం చెలరే. ఆవు పెయ్యను భూమి మీద పడేయడానికి నానా అవస్థలు పడుతోంది. అంబా అంటూ అరుస్తూ తన ప్రసవ వేదన పడుతోంది. క్షణం ఆలస్యం చేయకుండా ఆవు దగ్గరికి వెళ్ళాడు భిక్షపతి. సగం బయటకొచ్చిన పెయ్యను పట్టుకుని నేర్పుగా వడుపుగా బయటకు లాగేశాడు. ఆవు అప్పటి వరకు పడిన బాధ మరచిపోయి దిగ్గున పైకి లేచింది. కృతజ్ఞతగా భిక్షపతి వైపు చూసింది. మాతృత్వం మధురిమను ఆస్వాదిస్తూ ప్రేమగా తన బిడ్డను నాకే పనిలో పడింది. ఓ మంచి పని చేసినందుకు తృప్తిగా నిట్టూర్చాడు భిక్షపతి. గంగ కళ్లలో కూడా అలాంటి ఆనందం చూడాలనుకున్నాడు. పాము కుబుసం విడిచినట్టు, కర్ణుడు కవచకుండలాలు ఒలిచి తీసేసినట్టు పగ ద్వేషం వదిలేశాడు భిక్షపతి. మానవత్వం కవచంగా ధరించి ఊరివైపు పరుగు తీశాడు. ఒంట్లో శక్తి సన్నగిల్లేలా పరిగెత్తి ఊరి మధ్యలోకి చేరుకున్నాడు. అక్కడ జనం గుంపుగా ఉన్నారు. దొంగ మీద గుర్రుగా ఉన్నారు. భిక్షపతి అన్నింటికీ తెగించిన వాడిలా ఆ గుంపును చీల్చుకుని దాలినాయుడు దగ్గరకు వెళ్ళాడు. నగల మూట ఆయన చేతుల్లో పెట్టి కాళ్లమీద పడ్డాడు. పశ్చాత్తాపంతో కుమిలిపోతూ, ధర్మపెభో, నన్ను క్షమించండి, గంగను కాపాడండి. అది పురిటి నొప్పులతో గింజుకుంటున్నది, కాన్పు జరక్క అల్లాడిపోతుంది. కాసేపు ఉంటే సచ్చేలాగుంది. కావలిస్తే నన్ను సంపేయండి, దాన్ని మాత్రం రక్షించండి. బేగ రంగమ్మ నంపి దాని పేనాలు నిలపండి అంటూ ఏడ్చేశాడు. దొంగ భిక్షపతే అని తెలుసుకుని జనం విస్తుపోయారు. ఆ జనంలో ఉన్న రంగమ్మ వెంటనే తేరుకుని గంగ గుడిసెవైపు పరుగందుకుంది. అక్కడే ఉన్న మిగతా ఆడోళ్లు కూడా ఆమెను అనుసరించారు. శివుడి ప్రాణం తీసిన భిక్షపతి మీద ఆ ఊరి జనం కోపంగా ఉన్నారు. కనిపిస్తే చంపేయాలన్నంత కసిగా ఉన్నారు. ఎప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్న వాళ్ళకిప్పుడు చేయంత దూరంలోనే ఉన్నాడు. దాలినాయుడు తన కాళ్లమీద పడున్న భిక్షపతిని కుప్పించి తన్నాడు. కళ్ళెర్ర చేశాడు. లండి కొడక, ఎంత ధైర్యంరా నీకు! నా ఇంటికే కన్నమేత్తవా? మా ఊరోడిని చూడకుండా మేకను అమ్మోరికి బలించినట్టు శివుడి పీక నరికేత్తవా? గంగను దిక్కులేని దాని సేత్తవా? నా కొడక, దొరికినావురా! నిన్నిప్పుడు ముక్కలు ముక్కల కింద నరికేసి తెల్లారి కాకులకు గద్దలకు ఏసేత్తరా! ప్రళయకాల రుద్రుడిలా ఊగిపోతూ కోపంగా తన్నడం ప్రారంభించాడు దాలినాయుడు.
అదే అదనుగా జనం భిక్షపతి మీద విరుచుకుపడ్డారు. బూతులు తిడుతూ తలో చేయి వేసి గొడ్డును బాదినట్టు బాదారు. ఈడ్చుకెళ్లి కరెంట్ స్తంభానికి కట్టేశారు. ఈ నా కొడుకుని పేనాలతో ఉంచకూడదు, సంపేయాలీణ్ణి. సంపి మనం పాపం మూటకట్టుకోవడం ఎందుకు? పోలీసులకు అప్పచెప్తే సరి. పోలీసోళ్ళకు అప్పచెప్తే కోర్టులు సాక్షికాలు అంటా అసగదెత్తారు తప్ప సెచ్చడదు. సంపీయడమే న్యాయం. అట్టాగైతే దెబ్బకు దెబ్బ, తలకు తల. ఈ ఎదవ తలని బండరాయితో పచ్చడి చేసేద్దాం. అట్టాగుద్దురా ఈరిగా, ఈడో పిచ్చి కుక్క. మున్సిపాలిటీ ఓళ్ళు పిచ్చి కుక్కల్ని కరెంటెట్టి సంపేసినట్టు సేత్తే సరి. అందరి మాటలు విన్న దాలినాయుడు ఆ ఆఖరి మాటనే ఖాయం చేశాడు. ఆ సలహా ఇచ్చిన వాణ్ణే ఆ పని చేయమని ఆర్డరేశాడు. దాంతో వాడు రంగంలోకి దిగాడు. వైరు తెచ్చి ఒక కొసను భిక్షపతి నడుంకి చుట్టాడు. మరో కొస స్విచ్ బోర్డు దగ్గరకు తీసుకెళ్లాడు. చావు బతుకుల మధ్య కొట్టమిట్టాడుతున్న భిక్షపతికి అంతా తెలుస్తూనే ఉంది. నోట్లోంచి చెవిలోంచి రక్తం కారుతున్నా, నుజ్జు నుజ్జైన దేహం సహకరించడానికి మొరాయిస్తున్నా ఎలాగో ఓపిక తెచ్చుకొని, సంపియండి బాబు, ఈ పిచ్చి కుక్కను సంపియడమే న్యాయం, కానీయండి బాబు, మీకు పుణ్యం ఉంటది అన్నాడు. అక్కడ ఎవరూ అతడి మాటలు వినే స్థితిలో లేరు. అందరూ అతడి చావుతో శివుడి ఆత్మకు శాంతి కలిగించాలని పట్టుదలగా ఉన్నారు. వాడిని చంపి గుట్టుచప్పుడు కాకుండా పూడ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతలో రంగమ్మ ఆదరాబాదరాగా పరిగెత్తుకొచ్చి దాలినాయుడు ముందు నిలబడింది. ఆమె ఏం వార్త మోసుకొచ్చిందోనని అంతా ఆమె వైపు ఉత్కంఠగా, ఆతృతగా, భయంగా చూశారు. రంగమ్మ ఆయాసం తీర్చుకుంది. కొద్దిలో గండం గడిసింది బాబు. ఈ బెచ్చపతి కబురందియడం కూసింత ఆలస్యమైతే బిడ్డతో పాటు గంగ కూడా సచ్చుండేది. ఈ బెచ్చపతి ఆ రోజు మొనన్నాగా ఓ నిండు పేనం తీసేసినడు. ఈరోజు మడిసిలా మారి రెండు నిండు పేనాలు కాపాడాడు. గంగకు బుడ్డోడు పుట్టాడు బాబు. శివుడే మళ్ళా పుట్టాడని గంగ తెగ మురిసిపోతుంది. ఆయమ్మ ఈణ్ణి శమించేసింది బాబు. మీరంతా కలిసి ఎక్కడీణ్ణి సంపేస్తారోనని బేగెళ్ళమని నన్నంపింది. కనికరించి ఒగ్గేయమంది. అంతగైతే పోలీసోళ్లకు అప్పచెప్పమంది కాని సంపొద్దంది బాబు అని ఆగి మళ్ళీ తనే, బాబు చిన్న మాట, తమరికి నాను చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. ఈడు తన తప్పు తెలుసుకొని మడిసితనం చూపించాడు. పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆయమ్మ కూడా ఈయన్ని ఒగ్గేయమంది. మనం కూడా అంటూ నీళ్లు నమిలింది.
దాలినాయుడు మందహాసం చేస్తూ, సరే అట్టాగే చేద్దాం, శివుడు మల్ల పుట్టిన ఆనందంలో ఈయన్ని ఇడిసేద్దాం అంటూ జనం వైపు తిరిగాడు. పిచ్చి కుక్కను సంపేయాల? కాదన్ను, నేపోతే అది మనల్ని సంపేద్ది. కానీ ఆ పిచ్చి నయమైందని తెలిసినాక, దాంతో పెమాదం లేదని బోధపడినాక దాన్ని సంపీయడం అన్యాయం. దాని పాపానికి దాన్ని వదిలేయడమే న్యాయం. అదే మానవత్వం అన్నాడు భిక్షపతిని బుద్ధిగా బతకమని హితోపదేశం చేస్తూ స్తంభానికి అతణ్ణి కట్టిన తాడును విప్పేసి నడుముకి కట్టిన వైరుని తీసేసి పొమ్మన్నాడు. జనం దెబ్బలకు భిక్షపతి దేహం పచ్చి పుండైపోయింది. అడుగేయలేక నిలబడలేక మొదలు నరికిన చెట్టులా కూలబడిపోయాడు. రంగమ్మ మాటలు భిక్షపతి నోట్లో తులసి తీర్థం పోసినట్లనిపించాయి. మానవత్వం పరిమళించిన ఆ రాత్రి ఇంకా ముగియకుండానే అతడు సంతృప్తిగా తన జీవితాన్ని ముగించేశాడు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.